ఎన్నికలకు ముందు కూటమి తరపున అనేక వాగ్దానాలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజలకు సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని ప్రకటించారు. ఇప్పటి వరకు ఒక్కటి చేయలేదు. ఇంతకన్నా పెద్ద మోసం ఉంటుందా అని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణు నిలదీశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాజీ సీఎం వైఎస్ జగన్ సంక్షేమాన్ని క్యాలెండర్ రూపంలో ప్రకటించారు, అమలు చేశారన్నారు. దీనిపై దారుణంగా గతంలో మీరు అసత్య ప్రచారం చేశారు. అప్పట్లో అప్పు చేస్తే తప్పన్న చంద్రబాబు లక్షల కోట్లకు పైగా మొదటి ఆరు నెలల్లోనే అప్పు చేశారు. దీన్ని ఎలా చూడాలి? తాను చేస్తున్న అప్పులపై చంద్రబాబు ప్రజలకు వివరణ ఇవ్వాల్సిందని అవసరం ఉందన్నారు. చంద్రబాబు ప్రజల్ని మోసం చేశారని, తన అనుభవంతో సంపద సృష్టిస్తానన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం డబ్బు అందజేస్తామన్నారు. ఇప్పుడు ఎందుకు మర్చిపోతున్నారని ప్రశ్నించారు. ప్రజలను మోసగించాలంటే చంద్రబాబుకి ఏమాత్రం వణుకు బెణుకు ఉండదు. ఇదే మోసపూరితమైన పాలనా ప్రభుత్వాన్ని కొత్తగా ఏం అడగట్లేదు. మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాల గురించి అడుగుతున్నామన్నారు. అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి తప్పులు చెప్పారని విమర్శించారు. Y C P Rajamahendravaram parliament incharge doctor Guduri Srinivas పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ఇవాళ మీరు చెప్పిన మాటలు విని తల్లికి వందనం వస్తుందని పిల్లల చదువుల కోసం అప్పులు చేసిన తల్లులు తల్లడిల్లుతున్న తీరు గ్రామాల్లో తిరుగుతుంటే తెలుస్తుంది. ప్రభుత్వం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడిస్తే దానికి అదనంగా ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానన్నాడు. నా పిల్లల చదువుల కోసం నేను వెనక వెనక్కి చూడక్కర్లేదనుకున్నటువంటి తల్లులు అప్పుల పాలై తల్లడిల్లిపోతున్నారనేటువంటి ఒక వాస్తవ విషయాన్ని మీద మీడియా ద్వారా ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నటువంటి మాట సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రైతుల అప్పుల పాలు కాకూడదని మొన్ననే చూసాం మనం, రైతుల ఆత్మహత్యలు. రైతుల అప్పులు కాకూడదని పెట్టుబడి సహాయాన్ని అందించి దేశానికి ఆదర్శం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పులకు వడ్డీలు, అధిక వడ్డీలు చెల్లించి రుణగ్రస్తులైనటువంటి రైతులు తల్లడీల ఆత్మహత్యలు పాల్పడేటువంటి దుస్థితి నుండి వారి రక్షణ కోసం వారందరికీ కూడా రైతు భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని అమలు చేశారు. మీరు ఇరవై వేలు ఇస్తానన్నారు, ఇచ్చారా? లేదే. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా వారి ఖాతాలకు జమ చేయలేదే. ఆలోచించండి, ఇది రైతులను మోసగించడం కాదా అనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఆలోచన చేసినట్లయితే అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టారు, పేరు మార్చారు. అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు. పదివేల కోట్లు రైతులకు ఇవ్వాల్సి ఉంటే వెయ్యి కోట్లే మీరు బడ్జెట్లో చూపించినటువంటి పరిస్థితి ఉంది. రైతుకు విత్తనం నుంచి విక్రయం దాకా రైతుకు అండగా నిలవటానికి ఆనాడు ఆర్బీకేలు కానీ రైతులకు సంబంధించిన ప్రతి అంశంలోనూ ప్రభుత్వం బాధ్యత తీసుకుంది. ఈ ప్రభుత్వం విస్మరించింది అనేటువంటి మాటని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఆడబిడ్డల్ని మోసగించడం కాదా? ఆశ చూపిన ఆడబిడ్డల్ని ఇంత ఘోరంగా మోసగిస్తారా? సుమారుగా ఒక కోటి ఎనభై లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళు ఆక్రోశిస్తూ ఉన్నారు. ఏది ఈ ప్రభుత్వం చెప్పిందే, మాకు పద్దెనిమిది వేల రూపాయలు పంతొమ్మిది ఏళ్ళు దాటి యాభై ఎనిమిది ఏళ్ళు ఉంటే, యాభై తొమ్మిది ఏళ్ళు లోపు ఉంటే పద్దెనిమిది వేల రూపాయలు నా ఖాతాకు వస్తుందని ఆశపడినటువంటి ఆడబిడ్డకి ఇవాళ నిరాశ మిగిలింది, ఆక్రోశంలో ఉందనేటువంటి మాట సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం.